దేశం హిందూస్థానం ప్రత్యక్షత అన్నారు ఇక్కడ దేవతలు నివసించారు కాబట్టి ఇది ధర్మభూమి అయింది కర్మభూమి అయింది రత్నభూమి అయింది ఏ దేశంలో కూడా దేవతలు జన్మించలేదు కాబట్టి హిమాలయాల నుండి హిందూ మహా సముద్రం వరకు ఈ వ్యాపించి ఉన్న భూభాగాన్ని అంటారు కూడా ఇది హిందూ దేశం ఇక్కడ ఇక్కడున్న ప్రజలు వేరే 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 దేశంలో ఉన్న వాళ్ళంతా కూడా దీన్ని హిందుస్థాన్ అంటారు హిందుస్థాన్ అంటారు వాళ్ళు కానీ మనము హిందుస్థాన్ అనేటువంటి యొక్క ఆలోచనలో మంది లేరు కాబట్టి ఈ యొక్క ఆలోచనను మనం మార్చుకోవాలి ఇది హిందుస్థాన్ భారతదేశానికన్నా ముందు ఇది హిందుస్థాన్ నిర్మితం దేశం హిందుస్థానం ప్రత్యక్షతే అని శాస్త్రాలు చెప్పినటువంటి విషయం ఇది ప్రపంచ దేశాలు హిందుస్థాన్ అంటాయి కానీ మనం భారత భారతే కానీ ఇది అంతకు ముందే హిందుస్థాన్ హిందువుల దేశమే కాబట్టి మనకు పురాణాల్లో తెలియజేసినటువంటి దసరాకు సంబంధించినటువంటి రెండు విషయాలు అందుకనే ఏమంటాం అక్షరం నాస్తి నాస్తి మూల మనోషం అయోగ్య పురుషో నాస్తి యోజక శత్రులభ అంటే ప్రతి వ్యక్తి లోపట ఒక గొప్పనైనటువంటి వ్యక్తి దాగుంటాడు కానీ అది ఎప్పుడు బయటపడతాయి హనుమంతుడు కూడా హనుమంతుని యొక్క అన్ని కూడా చాలా రకాల బలాలు పొందుతాడు హనుమంతుడు కానీ అతడు మర్చిపోతాడు చివరికి గుర్తు చేసిన కారణంగానే సముద్రాన్ని దాటగలుగుతాడు అదేవిధంగా ప్రతి మనిషి లోపట ఎవరు కూడా అయోగ్యులు కాదు యోజన యోగకస్తత్ర దుర్లభ ప్రతి ఒక్క లోపట కూడా యోగి ఉంటాడు కానీ మనము దాన్ని సాధన చేసిన ద్వారానే సాధ్యం అవుతుంది చూడండి ఇప్పుడు ఉన్నటువంటి హిందూ సమాజం ఎలా ఉంటుందంటే ఇంట్లో నుంచి బయటికి రావడం కష్టంగా ఉంటుంది తన వరకు వచ్చే వరకు తెలియదు అరే పాపం ఆయన మొన్న జరిగింది కదా నాకు జరిగే వరకు తెలియనటువంటి స్థితిలో హిందూ సమాజం ఇంకా కూడా నిద్రపోతున్నటువంటి హిందూ సమాజాన్ని మనం చూస్తూ ఉంటాం కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తి లోపట సాధకుడు ఉంటాడు కానీ అతను నిత్య సాధన చేయడం ద్వారానే సాధ్యం అవుతుంది ఏదైనా కూడా ఒక రోజు రెండు రోజులలో ఏది సాధించలేదు నిత్య సాధనా పదమున ఏదైనా కానీ సాధించగలం అందుకే నిత్య శాఖ ఒక ముస్లిం వెళ్ళండి చిన్న వ్యక్తి టోపు పెట్టుకొని పోతూ ఉంటాడు బైబిల్ పట్టుకొని పోతూ ఉంటాడు ఆ బైబిల్లో ఏముందో ఏదో తెలియదు కానీ బైబిల్ పట్టుకొని చర్చికి వెళ్తా ఉంటాడు టోపు పెట్టుకొని చిన్నపిల్లవాడు కూడా శుక్రవారం వస్తే మస్జీద్కి వెళ్తూ ఉంటాడు కానీ హిందువు ఎక్కడికి వెళ్తూ ఉంటాడు ఇప్పటికీ కూడా వాట్సాప్ లలో చాలా రకాల విషయాలు వస్తూ ఉంటాయి కానీ మనకు కొన్ని విషయాలు గమనించాలి ఏది మనది ఏది మనది కాదు అనేటువంటి విషయం గమనించాలి ధర్మం అని చెప్తూ ఉంటాం ధర్మం అంటే ఏంటిది ఏం మాట్లాడాలి ఏం మాట్లాడకూడదు ఏం చెప్పాలి ఏం చెప్పాలి శని వృక్షానికి పూజ చేసి ఆ శని వృక్షం మీద దాచిపెడతారు ఒక తెల్లడి గుడ్డ కప్పి ఒక శం కాగా వాటిని కనబడకుండా ఆ యొక్క శని వృక్షం మీద శని వృక్షం మీద దాచిపెట్టారు దాచిపెట్టి అది తనలో దాచుకుంటుంది అజ్ఞాత అరణ్యవాసం ముగిసింది అజ్ఞాతవాసం లోపల విరాటరాజు కొలువులో ఉంటారు ఆరు వేషంలో అర్జునుడు దేశంలో ఉంటాడు అక్కడికి కౌరవులు యుద్ధానికి వస్తారు అక్కడ ఉన్నటువంటి ఆవులు విరాటరాజులో దగ్గర ఉన్నటువంటి ఆవులన్నింటినీ కూడా వధించినటువంటి సమయం లోపల అతను కుమారుడు యుద్ధానికి వెళ్తా అని ప్రగల్భాలు అంటారు కానీ అక్కడ మనతో యుద్ధం చేసి గెలిపేటువంటి గెలిచేటువంటి స్థితిలో లేదు కానీ గృహంగల అర్జునుడి గారు మారువేషంలో ఉన్నటువంటి గృహంగల అతనికి గత వెళ్ళి మళ్ళీ మనకు కావలసినటువంటి ఆ యొక్క ధనుర్ బాణాలన్నింటినీ కూడా శని వృక్షానికి పూజ చేసి మళ్ళీ వాటిని తీసుకొని గౌరవ యుద్ధానికి వెళ్ళి ఆ యుద్ధంలోపట విజయం సాధించి రావడం జరుగుతుంది కాబట్టి మనము శని వృక్షాన్ని ఒక వృక్షంగా అదొక మనము ఇంతకుముందే చెప్పుకున్నాం కదా ప్రతి ఒక్క వృక్షం కూడా ప్రతి ఒక్క ముక్క కూడా ఏదో ఒక ఔషధానికి పనిచేస్తుంది అది ఔషధ గుణమే కాదు మళ్ళీ మనకు ఒక దేవతా వృక్షంగా మనం భావిస్తూ ఉంటాం కాబట్టి మనం దసరా దుష్టానికి పూజ చేస్తాం బంగారంగా చెప్పుకుంటాం బంగారంగా చెప్పుకొని యొక్క ఎక్కువగా పెట్టుకొని మనము అరేంజ్ చేసుకుంటాం మన యొక్క బాధ్యను పోగొట్టుకుంటాం బంగారంగా భావిస్తుంటాం రఘుమహారాజు కాలం లోపల పౌత్సుడు అడుగుతాడు రఘుమహారాజు రఘుమహారాజు అన్నిటి కోల్పోతాడు కోల్పోయే సందర్భంలో ఇతను అక్కడికి తాను అక్కడికి అడగడానికి వస్తాడు అనమాట రఘుమహారాజు అడగడానికి వచ్చినప్పుడు భిక్ష అడగడానికి నాకు గురువు గారికి ఇవ్వడానికి నాకు ఒక ఐదు వందల కోట్ల వరాలు కావాలి ఐదు వందల కోట్ల నాణాలు కావాలంటే అప్పుడు రఘుమహారాజు ఇవ్వలేని స్థితి అయినప్పటికీ కూడా అతను అన్ని పోగొట్టుకుంటాడు కానీ అప్పటికి అతను ఇచ్చేటువంటి గుణంగా కారణంగా నేను ఇస్తాను అని చెప్పేసి ఆ యొక్క దగ్గరికి వెళ్ళి కావాలని చెప్పేసి ఆ యొక్క బిల్లును ఎక్కువ పెట్టగానే ఆ యొక్క చమ్మి వృక్షం పైన తనకి కావలసినటువంటి వాటికన్నా ఎక్కువగానే అతను ఆ యొక్క నాణాలను పురుగుపొందిస్తాడు అప్పుడు తనకు కావలసినటువంటి గురువు గారికి ఇవ్వాల్సినటువంటి నాణాలు ఎన్నైతే కోరుకున్నాడో అన్నిటి మాత్రమే అక్కడ ఆ గురువు గారికి ఇచ్చేసి మిగతా అయోధ్యలో ఉన్నటువంటి పెడతారు అందుకనే మనము వృక్షాన్ని బంగారంగా భావించి మనము దాన్ని పూజిస్తాము ఒకరికి పెట్టుకోవడం